రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలంలోని ఫాజుల్ నగర్ గ్రామంలో రైతులు రోడ్లపై బైఠాయించి నిరసన వ్యక్తపరిచారు. నెల రోజులు కావాల్సిన ధాన్యం వరి ధాన్యం కొనుగోలు కేంద్రంలోనే మగ్గుతూనే ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. రైతులు మీడియాతో మాట్లాడారు. లారీల కొరతతో ధాన్యం కొనుగోలు కేంద్రంలోని వరి ధాన్యం ఉందని తెలిపారు. వెంటనే స్థానిక ఎమ్మెల్యే ప్రత్యేక చొరవ తీసుకుని కొనుగోలు కేంద్రంలో ఉన్న వరి ధాన్యం త్వరగా కొనుగోలు చేసే విధంగా కృషి చేయాలని కోరారు. రోడ్డుపై బైఠాయించి నిరసన తెలపడంతో వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. దీంతో రూరల్ ఎస్ఐ మారుతి ఘటనా స్థలానికి చేరుకుని రాస్తారోకో విరమింపజేశారు. ఈ నిరసన కార్యక్రమంలో రైతులు, పలు పార్టీల నాయకులు పాల్గొన్నారు.
ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే, లారీలు వెంటనే, లారీలు వెంటనే, వడ్ల కొనుగోలు వెంటనే, వడ్ల కొనుగోలు వెంటనే, లారీలు వెంటనే, లారీలు వెంటనే, లారీలు వెంటనే, రైతుల ఇబ్బందులు, రైతుల ఇబ్బందులు, రైతుల ఇబ్బందులు.
కలెక్టర్ గారు. వేములవాడ మండలం ఫాజుల్నగర్ గ్రామం రైతుల పక్షాన విన్నవించుకునేది ఏంటంటే, ఈరోజు ఫాజుల్నగర్ గ్రామంలో రైతులం పెద్ద ఎత్తున ధర్నా చేయడం జరిగింది. ఈ విషయం ఏమిటంటే, మాకు నిన్నటి రోజున అకాల వర్షంతో ధాన్యం తడిచి ముద్దయింది. అయినా పట్టించుకునే నాదురు లేదు. ముఖ్యంగా లారీల కొరత, లారీల యొక్క బస్తాకు రూపాయి, భారతాని కొరత, మిల్లుల కోతే, కటింగు, అనేక విధాలుగా రైతులను ముంచడమే తప్ప రైతులు ఎక్కడ లాభపడింది అయితే లేదు. ఎప్పుడే ఏ ప్రభుత్వం చూసినా కానీ రైతే రాజు అంటున్నారు, కానీ ఎక్కడ రాజు అయిన పరిస్థితి అయితే కనబడడం లేదు. మాకు వెంటనే ఫాజుల్నగర్కు ముఖ్యంగా ఉన్న కొరత లారీలు, తడిసిన ధాన్యాన్ని కటింగ్ లేకుండా, ఎలాంటి ఇబ్బంది లేకుండా వెంటనే కొనుగోలు చేయాలని మా డిమాండ్ మేము చెప్తున్నాం.
3 రూపాయలు అడగద్దు, మాకు చక్కగా లారీలు రావాలి, మమ్మల్ని ఇబ్బంది పెట్టకుర్రి. మీరు ఓటేయమని వస్తారు, ఓటేసినాక మీరు రాజకీయాలు వెళ్తారు, మమ్మల్ని పట్టించుకోరు.
రైతుల కొరకై ఇబ్బందులున్నా ఎవరు పట్టించుకునే నాదులు లేరు. ఇప్పటికీ ఎంతమంది వచ్చినా ఎంతమంది పోయినా వస్తున్నాయి, లారీలు వస్తున్నాయి పోతున్నాయి అంటుర్రు. కానీ లారీకి వస్తే క్వింటల్కు వచ్చేది 10-12 క్వింటళ్ళు, 10-12 కిలోలు కటింగ్ చేస్తున్నారు. ఇప్పటికీ రైతుకు అనేది ఎక్కడ లాభం జరగడం లేదు. రైతు ఇబ్బంది పట్టించుకోవడం లేదు. రైతు కొరకే చేస్తున్నాం చేస్తున్నాం అని అంటుర్రు. కానీ కరెంటు లేదు, ఇది లేదు. దానికి వచ్చే ఇప్పుడు లారీలు అయితే 3 రోజుల నుంచి ఇప్పటికి ఒక లారీ 3000 బస్తాలు జోకి పెట్టిర్రు. ఇప్పటికీ రైతులు రాత్రి నిద్రపోవడం లేదు. వర్షాలు గిట్ట పడితే వాటికి అన్నమో రామచంద్ర అనే దానిగా తప్ప ఎవరికి వచ్చేది అయితే ఏం లేదు. దయచేసి గ్రామస్తులందరూ కలిసి ఇక్కడ ధర్నా చేయడం అయింది రైతులు. దాని గురించి కొద్దిగా ఎమ్మెల్యే గారు పట్టించుకొని దాన్ని వెంటనే స్పందించాలని కోరుతున్నాం.
అంటే గతంలో ఈ సమస్య ఉండేదా, ఇప్పుడే ఉందా? ఎట్లా ఉంది?
ఇప్పుడే ఈ గవర్నమెంట్ వచ్చింది,
ఇవరక వల్ల
సమస్యలు తక్కువ ఉండే, ఇప్పుడు చాలా ఎక్కువ ఉన్నది.
ఉన్నదని మేము చెప్తున్నాం.
నీళ్ళు వరకల్లా పోలేదా తిరుపతి?
ఎందుకంటే ఈ గత నెల రోజుల నుండి ఈ కొరత బాగున్నది. ఒక 4 రోజులేమో లారీల కొరత ఉన్నది, ఒక 4 రోజులేమో బారదాని కొరత ఉన్నది. ఈ కొరతలన్నీ లేకుండా చూసి సకాలంలో వెంటనే వర్షాలు కురవక ముందే ఈ ధాన్యాన్ని అంతా చేరవేసుకుంటే మిల్లులకు ఈ రైతుల యొక్క ఇబ్బందిని అరికట్టిన వారైతారు. దయచేసి మేము ఎమ్మెల్యే గారికి కోరుకున్నది ఏంటంటే, ప్రభుత్వం తరఫున మీరు ముందుకొచ్చి ఈ గ్రామాలలో ఉన్నటువంటి ఈ వడ్లను మొత్తం తీసుకెళ్లి మీరు కొనుగోలు చేసి తీసుకెళ్ళగలరని మా యొక్క మనవి ఫాజిల్నగర్ గ్రామం తరఫున కోరుచున్నాం.